ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు కాంగ్రెస్ గాలం. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో మంత్రి పొన్నం భేటీ. సీనియర్ నేత స్వామి గౌడ్ ఇంట్లో సమావేశం, పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లుగా సమాచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అంటే బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరు పోరు, వాళ్ళతో భేటీ అయినంత మాత్రాన ఏం కాదు. కేసీఆర్ అనే ఒక వ్యక్తి బయటికి వచ్చి ఒక ప్రెస్ మీట్, వంద రోజుల తర్వాత ఒక ప్రెస్ మీట్ ఉంటుంది. అప్పుడు కనుక ప్రెస్ మీట్ పెడితే వాళ్ళు ఉన్నోళ్ళందరూ దుకాణం చదువుకొని వస్తారు. ఈడ ponnam prabhakar ఏమనుకుంటుండంటే ఏ మా మేము ఏం చెప్తే అదే జరుగుతుంది, అదే జరగబోతుంది అనుకుంటాడు. కానీ కేసీఆర్ అనే వ్యక్తి ఒకసారి మార్కు గిట్ల పెన్నుతో గీసిండు అనుకో, కాంగ్రెస్లో ఉన్న అందరత్తరు, ముఖ్యమంత్రితో సహా వచ్చిన ఆశ్చర్యం లేదు. అది కేసీఆర్కున్న మార్కు. ఏదో ఎమ్మెల్యే పోతుండని ప్రచారం జరుగుతున్నది కదా, ఏం కాదు, బీఆర్ఎస్కు సంబంధించిన ఒక్క ఎమ్మెల్యే కూడా గడప దాటడు. దాటితే పోతే పోయేటోని పోనిస్తాడు. ఎందుకు అంటే తెలంగాణలో ఇక్కడ ఒక్కరినే కాదు కదా, కేసీఆర్ అనే వ్యక్తి లక్షలాది మంది నాయకులను తయారు చేసిండు. ఒక దశలో కుక్కను పెట్టినా గెలిపిస్తాడని దాని అర్థం ఏంటంటే అది కేసీఆర్కున్న బ్రాండ్. కాదంటే కొన్ని స్వయంకృత అపరాధం వల్ల ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ పతనం కావచ్చు, ఓడిపోవచ్చు. రేపు మళ్ళీ వస్తుంది, అదే మెరుపు వేగంతో వస్తుంది. గుర్తుపెట్టుకోరు. వీళ్ళకేంది అంటే వీళ్ళకి అధికారం లేకపోతే మేము బతకలేమనే ఒక సంకేతాన్ని ఇస్తున్నారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క సొంత స్వార్థాల కోసం, వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇప్పటికైనా మీరు ఆలోచించుకోవాలి తెలంగాణ ప్రజలారా, ఇంతకంటే దారుణమైన వ్యవస్థ ఇంకొకటి ఉండదు. ఇంతకంటే దారుణమైన వ్యవస్థ ఇంకోటి ఉండదు. వాళ్ళ యొక్క ఏ ఎమ్మెల్యే అయినా ఎవరైనా పార్టీ కోసం పనిచేసే వారు చాలా తక్కువ, అధికారం కోసం పనిచేసే ఎమ్మెల్యేలే ఎక్కువ. మా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోతున్నా, లేకపోతే ఇంకో దానికోసం పోతున్నా, వాళ్ళు వంద రోజులు ఇచ్చారు కదా, వంద రోజులు ఆరు గ్యారంటీలు అమలు కానీ అప్పుడు కాకపోతే నువ్వు ఏడకన్నా పో, పోయేటోనికి సిగ్గుండాలి, పిలిచటోనికి శరం ఉండాలి అన్నాడు కేసీఆర్ ఒకప్పుడు. గదే జరుగుతుంది గీడ.